BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ జూన్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న మనవి. చాలామంది ఎంతో గొప్పగా ఆదరిస్తూ వస్తున్నారు ఈ యొక్క రాశుల ఫలితాలకు సంబంధించి ప్రతి 15 రోజులకు ఒకసారి చేస్తూ ఉన్నాం. అయితే కొంతమంది ఈ చెప్పినటువంటి ఫలితాలు మాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనేటువంటి యొక్క అంశము, ఎందుకు మాకు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే గమనించినటువంటి అంశం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజన్ అనేటువంటిది అవుతున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళకి పుట్టినప్పుడు జన్మ నక్షత్రం ఒకటి ఉంటుంది, కానీ ఆ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. ఆ రాశిని మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీ యొక్క నామ నక్షత్రానికి మాత్రమే ఉన్నటువంటి రాశిని పరిగణనలోకి తీసుకుంటున్నారు. ఉదాహరణకి కోదండరాం అనేటువంటి పేరుంది. అది ఆ కోదండరాం అనేటువంటి యొక్క రాశి జన్మతః ఉన్నటువంటిది కుంభరాశి అని అనుకుందాం. కానీ కోదండరాం అనే పేరుంది కాబట్టి కేకో హాహి పునర్వసు కాబట్టి మిథున రాశి ఫలితాలని చూసుకుంటున్నారు. జన్మించిన రాశి ఏమో కుంభరాశి అయినప్పుడు నామనక్షత్రం ప్రకారం చూసుకునేటువంటి యొక్క మిథున రాశి ఫలితాలు ఎలా సరిపోతాయి? అది ఒక తప్పు జరుగుతుంది. తెలియనటువంటి రెండవ తప్పు ఏంటంటే చాలామంది ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీని ఎక్కువగా ఫాలో అవుతున్నారు. చాలా చోట్ల రాశి ఫలితాల్లో మీకు ఏం చెప్పబడి ఉంటుంది? ఉదాహరణకి జూలై 24 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశి అని చెప్పబడి ఉంటుంది. అంటే ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సింహరాశి చూసుకోవాలి అని చెప్పి ఆ జొడాయిక్ సైన్ ప్రకారం వాళ్ళు, అదంటే సన్ జొడాయిక్ సైన్ ప్రకారం. మనది రాశి అనేటువంటిది చంద్రుని బట్టి ఉంటుంది. అది మీరు రవిని బట్టి ఉండేటువంటి, రవి ఆ సమయంలో సింహరాశిలో ఉంటాడు కాబట్టి అది రవిని బేస్ చేసుకొని చెప్పేటువంటిది. ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది చంద్రుని బేస్ చేసుకునేటువంటిది కాబట్టి మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ రాశే చూసుకోవాలి. ఆ ఒక నెలలో పుట్టిన వాళ్ళందరూ కూడా సింహరాశి అని అంటే అది అవాస్తవం కదా. కాబట్టి తెలిసి తెలియక అదొకటి.
ఈ విధంగా చేస్తున్నారు. ఎవరికీ తెలియని వాళ్ళకి నామనక్షత్రమే అది చూసుకోవాలి. అందులో కూడా చాలామంది ఇప్పుడు శ్రీనివాస్ అంటే కుంభరాశి చూసుకుంటున్నారు, కానీ చూసుకోవాల్సింది తులారాశి, ఇలా అన్నమాట. కాబట్టి ఈ తేడాని, ఈ మార్పుల్ని మీరు గమనించుకొని అసలు సిసలైనటువంటి మీ రాశి ఏందో దాని ప్రకారం మీ జన్మ పత్రిక ప్రకారం ఉన్నటువంటి రాశిని చూసుకుంటే అప్పుడు మీకు ఫలితాలు కరెక్ట్గా 90% వరకు మీకు మ్యాచ్ అవుతాయి. మనం చెప్పుకునేటువంటిది దినచర్యలలో భాగంగా రోజువారీ కార్యక్రమంలో ఏ రోజు ఆదాయం ఖర్చు ఎలా ఉంటుంది, ఏ రోజు మానసిక పరిస్థితి మంచిగా లేదా ఆందోళనగా ఉంటుంది అనే విషయాల్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుంటున్నాం. కాబట్టి ఇవి విషయాలు పరిగణలోకి తీసుకొని మన ఈ చెప్పబడేటువంటి రాశి ఫలితాలు కనుక మీరు ఆపాదించుకున్నట్లయితే 90% వరకు మీకు అవి సరిపోతాయి దినచర్యలో, రోజువారీ కార్యక్రమంలో. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే 16వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారం తెలుసుకుందాం. మీనరాశిలో శని సంచారం, అలాగే మేషరాశిలో శుక్రుడు మరియు రవి, బుధ, గురు యొక్క గ్రహ సంచారము మిథున రాశిలోకి, అలాగే 23వ తారీఖు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. అలాగే కుజుడు, కేతు సింహరాశిలో మరియు రాహువు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. దీనిని బట్టి ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది 16వ తారీఖు నుంచి మరియు 30 జూన్ వరకు అని తెలియజేసుకుందాం. ద్వాదశ రాశులలో భాగంగా రెండవదైనటువంటి వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు. ధనపరమైనటువంటి చిక్కులు, వివాదాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడాను పరిష్కారం అవుతాయని చెప్పవచ్చు. బుధుడు కూడా 22వ తారీఖు వరకు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ, స్పెక్యులేషన్ రంగంలో కానీ, లేదా ఎవరికైనా కానీ డబ్బులు ఇచ్చినా అవి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు గోచరమవుతున్నాయి. 23వ తారీఖు నుంచి మాత్రం మీ ఆలోచనలకి ఒకటవుతే జరిగేది ఇంకొక రకంగా 23వ తారీఖు నుంచి ఉండబోతున్నాయి. ఇతరుల వల్ల మీరు మోసపోయే అవకాశాలు 23వ తారీఖు రోజు నుంచి ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ధనము కానీ లేదా మాట కానీ వాగ్దానములు మీరు చేయకుండా ఉండడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక రవిగ్రహ ప్రభావం వలన చేస్తున్నటువంటి ముఖ్యంగా ఉద్యోగంలో, వృత్తి వ్యాపారంలో మెలకువతో పనిచేయండి. ఎందుకంటే మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు చెయ్యనటువంటి పనికి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి చెయ్యని తప్పుకి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వృత్తిరీత్యా గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. నిరుద్యోగస్తులు మంచి సమయం కోసం వేచి చూడడమే చెప్పవచ్చు. ఎందుకంటే ఎంత ప్రయత్నం చేసినా చాలా మటుకు కష్టాలే ఉద్యోగ ప్రయత్నాల్లో నిరుద్యోగస్తులకి ఉన్నాయని చెప్పవచ్చు. ఇక కుజ కేతుగ్రహ సంచార ప్రభావము, ఇది కాస్త ఆలోచించాల్సినటువంటి విషయం. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఏ పని యందు కూడాను సంతోషము ఆవిరైపోతుంది. విజయం దక్కినంత సమయము మీకు చాలా తక్కువగా ఉంటుంది. కష్టమే ఎక్కువగా ఉన్నట్టుగా భావించాలి. ఇక రాహు యొక్క సంచార ప్రభావం వెరసి మీకు ఆనందదాయకంగా ఉంటుంది. చాలా కసితో మీరు ప్రయత్నాలు చేస్తారు. తద్వారా విజయాలు మీ సొంతం చేసుకుంటారని చెప్పవచ్చు. శుక్రగ్రహ సంచార ప్రభావం కూడా అనుకూలంగా ఉండడము, ఇతరుల మీద మీరు పైచేయి సాధించడం, ముఖ్యంగా స్త్రీ సాంగత్యము, స్త్రీల యొక్క ప్రేమ ఆదరాభిమానాలను పొందడము అనేటువంటివి వృషభ రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. శని సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత సర్వకార్యసిద్ధిని కలగచేస్తున్నాడు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీకు మిశ్రమ ఫలితం కంటే కూడా ఎక్కువగానే శుభ ఫలితాలు గోచరమవుతున్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి విద్యార్థులకి మీకు అనుకున్నటువంటి విద్యా సంస్థల్లో ప్రవేశం లభిస్తుంది. విదేశీ విద్య, విదేశీ ఉద్యోగం సంబంధించినటువంటి వ్యవహారాల్లో విజయాన్ని పొందుతారు. ఇక వివాహానికి సంబంధించి చేయు ప్రయత్నాల్లో ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కాస్త కష్టాలు తప్పవని చెప్పవచ్చు. అలాగే సంతానపరంగా చూసుకున్నట్లయితే వైద్యుల యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ మీరు గనక ఉన్నట్లయితే తప్పకుండా మీరు భవిష్యత్తులో సంతానవంతులవుతారని తెలియచేయవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ప్రభుత్వపు లావాదేవీలు జరిపేటువంటి వ్యక్తులకి సూచనలు 23వ తారీఖు నుంచి అనుకూలంగా ఉండదు. కాబట్టి ఏదైనా బిల్స్ శాంక్షన్ చేసుకోవాలనుకున్నా 22వ తారీఖులోనే శాంక్షన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అనుకూలంగా మీకు డబ్బు మంజూరు అవుతుంది. అయితే ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రధానంగా దైవబలం ఉన్నప్పటికీ మానవ సంకల్పం అనేటువంటిది గట్టిగా ఉంటేనే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిగతులు మీకు ఈ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు జూన్ వరకు కలుగుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతున్నాయి. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా కుటుంబంలో బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని అవసరానికి ఉపయోగించుకొని తర్వాత పక్కకు పెట్టే వాళ్ళే మీకు ఎక్కువగా గోచరం అవుతారు. కాబట్టి మీతో ఎవరు పని చేయించుకుంటున్నారు, మీ వల్ల ఎవరికి లాభం ఉంది అనేటువంటి విషయంలో మీరు ఒకంత జాగ్రత్తలు పాటించండి. మీ మాటకి విలువ ఉంటుంది, కుటుంబ సభ్యులు ఆదరాభిమానాలు పొందుతారు, అన్ని విధాలుగా బాగుంటుంది. కానీ మిమ్మల్ని అవసరానికి వాడుకునే వాళ్ళే ఎక్కువగా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి గోచరమవుతారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి.
ఇక 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు రోజువారీ జీవితంలో ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల 21వ తారీఖు రోజున ఏకాదశి, అశ్విని నక్షత్రము, పుణ్యతిథి. ఈ రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమము, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క 16వ తారీఖు రోజున ప్రధానంగా సంతానం మూలకంగా సమస్యలు, ఖర్చులు అధికంగా ఉంటాయి, విభేదాలు కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక 17, 18, 19, 20వ తారీఖులో గనక చూసుకున్నట్లయితే అన్ని వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండబోతుంది. ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. ఖర్చులకు మించిన ఆదాయం లభించడం ద్వారా ఆనందంగా గడుపుతారు. అన్ని విధాలుగా ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక 21, 22వ తారీఖుల్లో స్త్రీలతో వాగ్వివాదాలు పెరిగే అవకాశం ఉంటుంది. డబ్బులు నష్టపోతారు. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. అలాగే ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ముఖ్యంగా నిద్రాభంగములు ఎక్కువగా కలుగుతాయి. ప్రతి పనులలో ఆటంకాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 23, 24వ తేదీల్లో కనుక చూసుకుంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా విందులు వినోదాల్లో పాల్గొంటారు. ధనపరంగా ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఒక బాధ్యతను కంప్లీట్ చేసుకున్నామనే సంతృప్తితో ఉంటారని చెప్పవచ్చు. 25, 26వ తారీఖులో చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ధనపరమైనటువంటి నష్టము, ఇతరులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తలు పాటించండి. మనస్సు వికలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక 27, 28, 29వ తారీఖులో కనుక చూసుకుంటే సోదర సోదరీమణులు, మిత్రుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా రాని బాకీలు వసూలవుతాయి. ఖర్చులకు మించిన ఆదాయం కూడా లభిస్తుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు తీర్చుకుంటారు. 30వ తారీఖు రోజున వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అలాగే భాగస్వాములతో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. సంతోషంగా గడపనటువంటి పరిస్థితి, ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు గణేష కవచ పారాయణము మరియు కాలసర్ప సంబంధించినటువంటి అనగా ఈ కాలభైరవాష్టక పారాయణం అనేటువంటిది రోజుకి 3 సార్లు చేసుకోవాలి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.